హలో అండి, అందరికీ నమస్కారం. chirutha vlogs స్వాగతం అండి. మనం ఎక్కడెక్కడో ఎన్నెన్నో వార్తలు వింటుంటాము, చూస్తుంటాము, సంఘటనలు ఇవన్నీ ఎందుకు ఇలా మనుషులు ఈ విధంగా తయారవుతున్నారో అర్థం కాదండి. వాస్తవంగా ఇది మొన్న శనివారం నాడు జరిగితే సండే రోజే ఈ దుర్ఘటన అనేది జరిగిందండి. మనము ఇది వివరాలు కనుక చూసుకుంటే, ఒక ఇద్దరు దంపతులు విశాఖపట్నం ఆనందపురానికి చెందిన ఇద్దరు దంపతులు నాలుగేండ్ల క్రితము హైదరాబాద్లోని మధురానగరు పోలీస్ స్టేషన్ పరిధిలో యూసుఫ్ గూడ పక్కనే యాదగిరి నగర్లో నాలుగేండ్ల నుంచి ఉంటున్నారు. అంటే వై వైజాగ్ నుంచి వచ్చి నాలుగేండ్లుగా అక్కడే ఉంటూ వాళ్ళకు సినిమాల పిచ్చితోటి నాలుగేండ్లుగా జూనియర్ ఆర్టిస్టులుగా వాళ్ళు చేస్తూ ఉంటున్నారు. అయితే ఇందులోకి ఒక వ్యక్తి, అతని పేరు సూర్యనారాయణ, నలభై మూడు సంవత్సరాలు ఉంటాయి అతనికి. అయితే ఈ ఇతని భార్యతో చిన్నగా పరిచయం ఏర్పడ్డది. అయితే ఈ సూర్యనారాయణ ఒక లారీ డ్రైవరు, లారీ నడుపుతూ ఉంటాడు. అయితే ఇతనికి సూర్యనారాయణకు భార్య ఉన్నది, కొడుకున్నాడు, అలాగే కూతురు ఉన్నది. అయితే ఈమె ఇతని భార్య పైన, అయితే ఈ జూనియర్ ఆర్టిస్టు పైన ఇతనికి కాస్త మక్కువ అనేది కలిగింది. అయితే ఆమెతో చనువుగా ఉండడము, చనువుగా మెదలడము చేస్తుండేవాడు. అయితే ఏమైందో ఏమో, ఐదు రోజుల క్రితము సరాసరి వీళ్ళ ఇంటికి, జూనియర్ ఆర్టి ఆర్టిస్టుల ఇంటికి రావడం అంటూ జరిగింది. నాకు మా ఇంట్లో ఇబ్బందికరంగా ఉన్నది, నా భార్య, నా కూతురు, నా కొడుకు నన్ను చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు, నాకు అక్కడ ఉండబుద్ధి కావట్లేదు, నా మనస్సు ఏం బాగలేదు అని ఐదు రోజుల క్రితం వచ్చి వీళ్ళ ఇంట్లోనే ఉంటున్నాడు. అయితే మొన్న శనివారం నాడు శనివారం నాడు బాగా మద్యం తాగి వచ్చి సూర్యనారాయణ సదరు ఈ ఆర్టిస్టు ఈ మహిళ భర్త ఎదుటనే వాళ్ళింట్లోనే అతన్ని భర్తను పట్టుకొని, మీ భార్య నాకు చాలా ఇష్టము, మీ భార్యను నాకు ఇచ్చేయి, నేను సుఖంగా చాదుకుంటాను, మీ భార్య అంటే నాకు గుండెతో సమానము అని వివిధ రకాలుగా మాట్లాడుతూ అతన్ని పైన ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ భర్తకు ఏంది ఇది కథ, అసలు నాకు అర్థం కావట్లేదు, ఏంది నా భార్యను కావాలనుకోవడం ఏంటి, నా భార్యను ఇచ్చేసుడేంది, వీడేంది ఇలా మాట్లాడుతున్నాడు అని సూర్యనారాయణ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ దూషిస్తూ అతన్ని బయటికి వెళ్ళగొట్టడం అంటూ జరిగింది. అయితే ఈ వెళ్ళగొట్టిన క్రమంలోనే ఈ సూర్యనారాయణ తన ఇంటికి వెళ్ళకుండా వీళ్ళ ఇంటి ముందే పడుకొని తెల్లవారి అతను లేచి వెళ్ళి పెట్రోల్ బంకులో నుంచి పెట్రోల్ తీసుకొని వచ్చి అక్కడే వీళ్ళ ఇంటి భార్యాభర్తల ఇంటి ముందే పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్నాడు. అయితే ఇది ఈ దుర్ఘటన అనేది పోలీసుల దాకా చేరింది. వెంటనే వీళ్ళు వచ్చి దాన్ని ఏంది అసలు సమస్య అని తెలుసుకొని కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు ఎక్కడెక్కడో జరుగుతుంటాయి. ఎవరైనా కానీ చనువుగా అంటే చనువుగా మెదిలితే ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. ఎంతవరకు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచడం అనేది మంచిది ఎవరికైనా కానీ. ఇలాంటి ఇప్పుడు ఇంత పరిశాన జరిగితే వాళ్ళ భార్య భర్తల మధ్య మనస్పర్ధలు వస్తుంటాయి, ఖచ్చితంగా వస్తాయి. కానీ భర్త మంచోడైతే అర్థం చేసుకునే ఆలోచన చేస్తే వాళ్ళ జీవితం అనేది సుఖంగా ఉంటుంది. కానీ ఇలాంటి వారి వల్ల చాలామందికి కాపురాలు కూలిపోతుంటాయి. మనము చక్కగా ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకుంటే ఎవరిని కూడా వ్యక్తి వ్యక్తిత్వాలను కూడా మన దరిదాపుల్లోకి రానియకుండా ఉండడమే మంచిదని నేను చెప్తున్నాను. ఓకే, thank you అండి. ఇంకొక వీడియోతోటి మళ్ళీ ముందుకు వస్తాను. ఇది చాలామంది చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి సంఘటనలు దుర్ఘటనలు జరుగుతూనే ఉంటాయి. మనం వీటి మీద చర్చించుకుందాము. ఓకే, ఇది వీడియో చూశాక కొంతమంది అయినా ఈ వీడియో చూసి కొంతమైనా మారుతారని నేను ఈ వీడియోను చేయడం అంటూ జరుగుతుందండి. Okay, thank you.